మీ జుట్టు రాలకుండా ఆరోగ్యంగా ఉండాలి అంటే వారానికి ఒకసారి కొబ్బరి నూనెను వేడి చేసి జుట్టుకు పట్టించండి. ఆ తర్వాత తలస్నానం చేయండి. ఇలా చేస్తూ ఉంటే మీ జుట్టు చాలా ఆరోగ్యంగా ఉంటుంది. స్కిన్ ఆరోగ్యంగా ఉండాలి అంటే వారానికి ఒకసారి హర్బల్ ఆయిల్తో మసాజ్ చేసి ఆ తర్వాత స్నానం చేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ ఆరోగ్యంగా ఉంటుంది. మీ ముత్యాల ఆభరణాలని క్లీన్ చేయడానికి ఇలా చేసి చూడండి. ఒక కాటన్ ప్యాడ్ని స్పిరిట్లో ముంచి ఆ తర్వాత ముత్యాల ఆభరణాలను క్లీన్ చేయండి. ఇలా చేస్తే అవి డర్ట్ అంతా పోయి మెరిసిపోతాయి. మీ స్కిన్ పై డ్రైనెస్ ఎక్కువగా ఉంటే అది మృదువుగా తయారవడానికి ఇలా చేసి చూడండి. రోజు స్నానానికి ముందు కొద్దిగా వెన్న ఇంకా కొబ్బరి నూనె రెండింటిని బాగా కలిపి మీ బాడీపై మసాజ్ చేయండి. ఆ తర్వాత స్నానం చేయండి. ఇలా చేస్తూ ఉంటే మీ స్కిన్ పైన డెడ్ స్కిన్ పోయి ఫ్రెష్గా తయారవుతుంది. గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడే వారి కోసం ఈ చిట్కా. భోజనం చేసిన తర్వాత మజ్జిగ చేసుకొని అందులో చిటికెడు ఇంగువ ఇంకా చిటికెడు ఉప్పు కలుపుకొని తాగండి. ఇలా చేస్తే గ్యాస్ట్రిక్ సమస్య నుంచి విముక్తులవ్వచ్చు. బిర్యానీ, పులిహోర, ఫ్రైడ్ రైస్ లాంటి వాటికి రైస్ పొడిపొడిలాడుతూ ఉంటే చాలా బాగుంటుంది. అయితే హాఫ్ బాయిల్డ్ రైస్లో కొద్దిగా నిమ్మరసం కలిపి టోటల్గా ఉడికిస్తే రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది.
మీ Abhiruchi.